సత్యబాబు గారి లాగా, రాంబాబు గారి లాగా కూడా పిసిసి జనరల్ సెక్రటరీగా రాజశేఖర రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను పిసిసి జనరల్ సెక్రటరీగా గుంటూరు జిల్లాకి ఇన్ఛార్జిగా వెళ్ళినప్పుడు ఆనాడు మస్తాన్ వాలి గారు ఎన్ఎస్యుఐ నాయకులు, జిల్లా ఎన్ఎస్యుఐ నాయకులు. ఈవేళ మరి తెలంగాణలో పిసిసి అయిన కాదు
మహేష్ కుమార్ గౌడ్, మహేష్ కుమార్ గౌడ్ సార్.
మహేష్ కుమార్ గౌడ్ గారు ఆనాడు రాష్ట్ర స్థాయి ఎన్ఎస్యుఐ నాయకులు. వాళ్ళు ఇప్పుడు చూడండి సీనియర్ నాయకులు అయ్యారు. వాళ్ళ ఆ అనుభవంతో, కింద నుంచి వచ్చిన అనుభవంతో ఏ విధంగా పరిపాలన అందించాలో వాళ్ళకి తెలుసు, ఏ విధంగా మన ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేయాలో తెలుసు. అందుకే మరి ప్రత్యేకంగా ఆయన రావాలని కోరటం జరిగింది. అయితే ఈ స్ఫూర్తితో మనం బిల్డప్ చేయాలి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కనుక అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మన వంతు మనం చేయాలి మన స్థాయిలో. పదే పదే నాయకుల దగ్గరికి వెళ్ళాలి, మనం కోరాలి. తప్పకుండా బలం పుంజుకుంటాం. రాష్ట్రంలోని కేంద్రంలోని కూడా మనం ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలన్న నమ్మకంతో ఇవాళ వేదిక నుంచి మాట్లాడుతూ మరొకసారి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ చిట్టిబాబు గారిని దీవించండి, నూకరాజు గారిని దీవించండి. ఎందుకంటే వాళ్ళ భుజస్కంధాల మీద చాలా పెద్ద బరువు ఉంది. ఆ బరువుకి మరి సత్యబాబు గారు, రాంబాబు గారు, ప్రసాద్ గారు కూడా తోడ్పడాలని, మార్టిన్ గారు తోడ్పడాలని కోరుకుంటూ, కామన్ ప్రభాకర్ గారు దీవించాలని కోరుకుంటూ, మరి సురేష్ గారు డైరెక్షన్లో ఇదంతా కూడా ముందుకు సాగాలి. అలాగే డాక్టర్ గారి దీవెనలు ఎప్పుడు ఉంటాయి అని మరొకసారి అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.